వన్ ల్యాక్ కూడా డబ్బులు ఇచ్చారు, ఫోన్పే ఇవ్వలేదు, అమౌంట్లో ట్రాన్సాక్షన్స్ ఏమీ చేయలేదు, చేతికి ఇచ్చారు.
ఇచ్చినాను. ఫోన్‌పే లేదు. ఏం చేయలేదు. చేతికి ఇచ్చినాను.
ఓకే. మామూలుగా వాళ్ళు మీకు మెసేజ్ చేయడం, కాల్ చేయడం అట్లా ఏం లేదు.
లేదు, ఏం లేదు. ఎంఆర్ సార్కి మాకి అందరికి కావాలంటే అందరు కలిపి ఇచ్చినాను. మళ్ళీ అటు వచ్చేసి అయిపోయా.
డన్.
నేను ఇచ్చి మూడు నెలలు అయింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మన నుంచి ఇంకొక ఏజెంట్, మీరు ఒక రైతులు మా వద్దకు రాండి, నీకు ఇయర్స్ చేసి ఇస్తాము, మీది ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మీది అంతా నీట్గా ఉంది, ఆస్తి అయితే మీదే ప్రాపర్టీ, నీది ఏం ప్రాబ్లం అయితే లేదు, నీకు నేను చేసిస్తాను, మీరు నా వద్దకు రాని ముగ్గురు టార్చరింగ్ పెట్టుకున్నారు వాళ్ళు.
ముగ్గురు కూడా.
ముగ్గురు పెట్టుకున్నా పెట్టుకున్నారు.
సరే మేడం, నేను మళ్ళీ చెప్తాను కలెక్టర్ గారు. ఇంకొకటి ప్రాపర్టీకి వస్తే
నాకు ఇంకో ఇంకొకటి సార్, నాకు వీ వీళ్ళకి చెప్పినందుకు కూడా వీళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇట్లా నువ్వు బయటకు చెప్పినావు కాబట్టి, నువ్వు మా మీద చెప్పినావు కాబట్టి నీకు రేపు నుంచి నీకు నెక్స్ట్ వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, బయటకు వేసినావు కాబట్టి మా పేర్లు నీకు వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, నీ ప్రాపర్టీ నీది కాదంటే మేము చేస్తాము, నీకు అది నీకు చూసుకుంటాను అని అని కూడా చెప్తున్నాడు, చెప్తున్నారు అని నన్ను బెదపడిస్తున్నారు సార్.
కోర్టు ఇచ్చిన మెట్టు
నాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చినాను సార్.
ఓకే.
నాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, నాకు కాపాడండి సార్ ఎట్లనన్నా.
అమ్మా నేను చెప్తానమ్మా, ఎస్పీ గారికి కూడా రాస్తాను.
నేను తెలుగు సార్ మనోళ్ళు చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ అంటే నాకు అనుకున్న
అవును సార్.
నిన్న అందరు పోయినారు,
ఆగని నేను చెప్పిన
ఒకసారి ఆగండి అమ్మా.
వీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాక, అంత అందరు వెళ్ళిపోయినాక నన్ను బెదిరిస్తున్నారు సార్. మీరు నువ్వు ఇట్లా చెప్పినావు, బయటకు వేసినావు కాబట్టి నీకు తగిన పని మేము చేస్తాము, మేము ఏం చేయాలో అది చేస్తాము అని చెప్పినారు సార్ వాళ్ళు.
అది ఏమైనా ఉందా, ఏమైనా ప్రూఫ్ ఉందా, లేకపోతే మాటలతోనే చెప్పారా?
మాటలతోనే చెప్పినారు సార్.
మా మీద
బండి వేసుకొని చెప్పినారు సార్.
ఆఫీస్లో కాదు, ఆఫీస్లో అంటే సీసీ కెమెరా ఉంది, అందుకని డబ్బులు ఇచ్చానన్నారు కదా, ఎక్కడ ఇచ్చారు మీరు?
కాదు సార్. డబ్బులు అయితే కూడా బయట ఇచ్చినారు సార్, డబ్బులు కూడా బయట ఇచ్చినారు సార్.
మరి అలా అయితే ఎలా అమ్మా, ఒక్క ప్రూఫ్ కూడా లేకపోతే? అంటే ఒక ఆఫీసర్గా ఇప్పుడు మీకే తెలుసు, రెండు వేల పదకొండు నుండి కోర్టులో పనిచే అంటే వీటి కోసం మీరు తిరిగారు కదా, ఆస్తి కోసం తిరిగినారా? మీరు number of documents produce చేశారా?
తిరిగినాం sir, చేసినాం సార్.
జడ్జి గారు ఎలా ఫైనలైజ్ చేశారు? వాళ్ళు ఎందుకు ఫైనలైజ్ చేయలేదు, మీరు ఎందుకు చేశారు? ఎందుకంటే మీరు ఏదైనా ప్రూఫ్ చూపించారని అంతే కదా. అంటే మామూలుగా చెప్తున్నా. ఇప్పుడు మీరు ఏ ఆఫీస్లోని కానీ ఏదైనా చిన్నది ఉంటే నేను అప్పటికి నేను రాయనని అనట్లేదు. నేను ఇప్పుడు తమ మీరు ఏమైతే చెప్పారో అవంతా నేను కలెక్టర్ గారికి నేను ఇప్పుడు చెప్తాను. అలానే మీరు ఏదైనా చిన్న ఆధారాలు చూపిస్తే అవి కూడా నాకు యాడెడ్ ఇది అవుతుంది నాకు.
నాకు అంత నాకు తెలియదు సార్. నాకు
ఆ, సరే, ఓకే. అంటే కోర్టు ఆర్డర్స్ మిస్ అయింది, అంటే రిపోర్ట్ పంపించారు కానీ జడ్జిమెంట్ ఈవెన్ తహసీల్దార్ గారి దగ్గర కూడా లేకపోవడం వల్ల సో మనం
జడ్జిమెంట్
ఇచ్చినాం సార్, అన్ని ఇచ్చినాం,
ఆ, ఇచ్చారు.
ఫైల్లో లేదు,
మొత్తం ఇచ్చినాం,
ఆ, ఫైల్.
లేదు, మళ్ళీ
ఫైలు అన్నీ చెక్ చేసుకొచ్చి ఇచ్చిన.
అది ఇంకో కాపీ ఇచ్చుకోలేదు
సబ్మిట్ చేయమన్నారు.
ఆ.
ఈలోపు ఏమైందంటే ఆయన సుధాకర్ సుధాకర్ అనే వ్యక్తి కూడా మాకు ఎవ్రీ గ్రీవియన్సెస్లో ఆయన వస్తున్నాడు అండి.
అది ఇచ్చుకో ఇప్పుడు.
ఎవ్రీ గ్రీవియన్స్లో మాకు వచ్చి అప్లై చేస్తున్నారు దీని మీద. సో ఇప్పుడు ఏదైతే మనము ఈ రిపోర్ట్ అంతా ఇక్కడ చూసామో ఇది నేను ఇప్పుడే కలెక్టర్ గారికి కూడా పెట్టడం జరుగుతుంది. అడ్వర్స్ న్యూస్లో మనకు అంటే ఇలాగా మిస్బిహేవ్ చేశారు ఇదంతా అని రాసుకొచ్చారు. సో దాని మీద ఏమైనా అడిగాము అంటే చెప్పారు, ముగ్గురు పేర్లు చెప్పారు, వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పారు. బట్ ఏదైనా అంటే ఏదైతే ఇలా చెప్పారో అది మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ ఏంటంటే తహసీల్దార్ ఆఫీసులో మనకు అంత క్యాంప్స్ అంటే ఉన్నాయండి, అడిగితే అవుట్ సైడ్ the ప్రమిసెస్లోనే మాట్లాడాను అనేసి చెప్పారు వీళ్ళు. సో ప్రస్తుతానికైతే ఎనీథింగ్ అవైలబుల్ ప్రూఫ్స్ అయితే దొరకట్లేదు. బట్ స్టిల్ ఆవిడ ఏమైతే ఇచ్చారో అవి మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
సరే సరే.